Hi friends, welcome to my channel. ఈరోజు మన రెసిపీ చికెన్ పకోడీ. అందుకు నేను వన్ కేజీ చికెన్ తీసుకున్నాను. అందులో మీ రుచికి సరిపడే కారం, ఉప్పు, పసుపు, ఒక స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, రెండు స్పూన్ల ధనియా పౌడర్ వేసాను. రెండు స్పూన్ల కాశ్మీర్ లాల్ మిర్చ్ వేసాను, ఇది కలర్ కోసం మాత్రమే. హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసాను. అలాగే రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసాను. రెండు స్పూన్ల మైదా పిండి వేసాను. ఇప్పుడు ఇందులో రెండు గుడ్లు కొట్టి పోసాను. ఇందులో సగం ముక్క నిమ్మకాయ రసాన్ని పిండి ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడే అన్ని పీసులకు మసాలా బాగా పడుతుంది. ఇలా కలిపిన మిశ్రమంలో రెండు స్పూన్ల బియ్యం పిండి, రెండు స్పూన్ల శనగపిండి వేసాను. ఈ మిశ్రమాన్ని బాగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కకు పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత బాండీలో నూనె పోసుకొని నూనె వేడయ్యాక పీసెస్ని ఇలా వేయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టండి, మరీ పెద్ద మంట పెట్టకూడదు. ఇలా వేసిన తర్వాత మరొక వైపు తిప్పుకోండి కొద్దిగా కాలాక. చికెన్ ఉడికాక కలర్ చేంజ్ అవుతుంది, కొద్దిగా బ్రౌన్ కలర్ వస్తుంది. చూసుకుంటూ మనం అటు ఇటు తిప్పుకోవడమే. బయట చికెన్ పకోడీ కంటే ఇంట్లో వేసుకుంది బెటరు. కాగబెట్టిన నూనెలనే మళ్ళీ కాగబెట్టి వేస్తారు, ఇంట్లో వేసుకుంటే మనకు అట్లా ఉండదు కదా. చికెన్ పకోడీ రెడీ అయిపోయింది. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.